ఇప్పుడు మనం వినుచున్న ఈ మాటలు బైబిల్లో సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వాక్యములో రాయబడిన మాటలు. ఏమిటి ఈ మాటలు అంటే, నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును. ఎవరు చెప్తున్నారు ఈ మాటలు అంటే యేసుక్రీస్తు చెప్తున్న మాటలు ఇవి. ఈ మాటలు తెలుసుకున్న నేను, ఈ మాటలను ప్రకటిస్తున్న నేను ఒక మానవునిగా ఇంకొక మానవునికి, ఒక మనిషిగా ఇంకొక మనుషునికి మానవత్వముతో చెప్పే మాటలు ఏంటంటే, ఒక మేలైన ఒక విషయం చెప్తున్నాను. దేవుడు ఉన్నాడని నమ్మితే మంచి జరుగుతుంది. దేవుడు ఉన్నాడని నమ్మిన వాళ్ళకి మంచి జరుగుతుంది. కానీ ఒక సైడ్ నుంచి దేవుడు లేడు అనే మాటలు కూడా వినపడుతున్నాయి. కొంచెంమంది దేవుడు లేడు అని వాదిస్తున్నారు. దేవుడు ఏడ ఉన్నాడు చూపించు అనే ప్రశ్నకు సమాధానం ఏంటంటే, తల్లి కడుపులో మనము తల్లి గర్భములో రక్తపు ముద్దగా ఉన్నప్పుడు, ఉన్నంతసేపు అంటే ఈ భూమి మీద ఇంకా మనం పుట్టకముందు తల్లి గర్భములో ఉన్నంత కాలము ఊపిరి పీల్చకుండా బ్రతికిన మనము తల్లి కడుపు నుండి బయటికి వచ్చిన క్షణము నుండి మనం ఊపిరి పీల్చకపోతే, శ్వాస పీల్చకపోతే బతకలేని పరిస్థితి. ఆ తల్లి గర్భంలో ఉన్నంత కాలం మనను జీవముతో ఉంచినది ఎవరు? దేవుడు కాదా? అందుకనే దేవుడు లేడు అని వాదించే వారి నుండి ఒక మనిషిగా ఇంకొక మనిషివైన నీకు మానవత్వంతో చెప్పే మాట ఏంటంటే, దేవుడు ఉన్నాడు, అది నమ్ము. దేవుడు ఉన్నాడా ఉన్నాడు అని చెప్పడానికి రుజువు ఏంటనంటే, తల్లి గర్భములో మనకు శ్వాస లేకుండా కూడా, శ్వాస పీల్చకుండా బతికేటట్టుగా చేసిన వాడు దేవుడే. ప్రైజ్ the lord, హల్లెలూయా. ఇకపోతే దేవుడు ఉన్నాడని నమ్మినాక నీకు కలిగేటేంటంటే, దేవుడు ఉన్నాడని నమ్మిన నీకు అపనమ్మకం కలిగేటట్టుగా, యేసుక్రీస్తును నమ్మకుండా చేసేటట్టుగా ఒక అబద్ధ ప్రచారము ఈ లోకములో ప్రచ ప్రచారం జరుగుతున్నది. అబద్ధ ప్రచారం ఏంటంటే, యేసుక్రీస్తు ఇంగ్లీషు వాళ్ళ దేవుడు, యేసుక్రీస్తు ఇంగ్లీషు వాళ్ళ దేవుడు అనేది అబద్ధము, అబద్ధ ప్రచారం. ఏది నిజం నిజమైందంటే, ఏది నిజమంటే, యేసుక్రీస్తు ఇంగ్లీష్ వాళ్ళ దేవుడు కాదు, ఇంగ్లీషు వాళ్ళే యేసుక్రీస్తు యొక్క భక్తులు అనేది నిజం అన్నమాట. ఎందుకనంటే యేసుక్రీస్తు ఇంగ్లీష్ వాళ్ళలో పుట్టినవాడు కాదు. ఆయన ఇంగ్లీష్ ఆయన ఇంగ్లీషు వాళ్ళకు పుట్టినవాడు, వాళ్ళ వంశంలో పుట్టినవాడు కాదు. యేసుక్రీస్తు పుట్టింది ఇజ్రాయెల్ దేశంలో. ఆయన ఆయన యూదుడు, యూదులలో పుట్టినవాడు.
ఈ యూదా దేశంలో, ఇజ్రాయెల్ దేశంలో పుట్టిన యేసుక్రీస్తును ఇంగ్లీషు దేశాల వాళ్ళు కూడా నమ్ముకున్నారనేది నిజము. ఈ ఇంగ్లీష్ వాళ్ళకు, యేసుక్రీస్తును నమ్మిన ఇంగ్లీష్ వాళ్ళు కూడా ఏ దేశాన్ని కూడా ఆక్రమించుకోరని ఎక్కడ కూడా బైబిల్ మనకు లేదు. యేసుక్రీస్తు చెప్పింది ఏంటంటే, ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించండి, శత్రువును నీ శత్రువును కూడా ప్రేమించు.